ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో, ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో, నీ మదిలో మహదేవుడినే కొలువుంచగా కైలాసమువో, అతని పాదము చందన వెలిగే హారతివో, పామరునికి పరమేశ్వరుడిని అందించే మంత్రం నీవేనో. ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో, ఈశ్వరుడే అను నిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో.
కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఈరోజు ఇప్పుడే మనం మహామంగళారతి ఇచ్చాము. ఈరోజు మా గురుదేవులు శ్రీ శ్రీ సద్గురు పరిపూర్ణ నాగలింగేశ్వర స్వాముల వారి శిష్యుని నేను.
మా గురువు శ్రీ శ్రీ సద్గురు శంభులింగేశ్వర స్వాముల వారి శిష్యుడు మా గురువు గారు. కానీ మా గురువుగారు ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు అందరిని రమ్మని, శిష్యుల్ని భక్తులు రమ్మని అందరికి ఆతిథ్యం ఇచ్చి, అంటే ప్రసాదం ఇచ్చి, మాట్లాడుతూ కూర్చోబెట్టుకొని భజన చేస్తూ దేహం సాధించినటువంటి మహా రోజు ఈ రోజు. ఈ రోజు ఏ రోజు? ఈ రోజు ఆ పౌర్ణమి రోజు, కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు మా గురుదేవులు గురువు గారు మాకు ఈరోజు శ్రీ శ్రీ సద్గురు శంభులింగేశ్వర స్వాముల వారి ధర్మపత్ని అమ్మ సరోజిని మాత గారు ఇప్పుడు ఉన్నారు. అమ్మగారు అమ్మగారు కూడా అమ్మగారితోనే మా గురుదేవులు నాకు మాకు లింగధారణ అధికార ఎన్నెన్నో చేశారు. అమ్మగారు ఉన్నారు ఈరోజు. అమ్మగారికి ఎన్నోసార్లు వచ్చింది చూడండి. మరి గురుదేవులు ఒక కార్తీక పౌర్ణమి రోజు పరమపదించి ఆ రోజే ఈ రోజు. అందుకే మనకి ఎన్ని ఇచ్చాడు? ఒకటి ఒకటి కొడితే మూడు లాభం అంటారు. ఏంటి అవి? ఒక దెబ్బకు మూడు పిట్టలు. ఆ మూడు పిట్టలు అవి చాలా మంది ఏమంటారంటే ఒక దెబ్బకు మూడు పిట్టలు అంటే ఏదో ఊర పిట్టలో లేకుంటే చిలకలో గోరెంకలో లేదా మనం తినే బండారాలు జీవులు ఏమో ఉంటుంది అవి. కానీ మూడు ఒక్క దెబ్బకు మూడు అంటే ఏమంటే ఒక్క దెబ్బకు మూడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఒక్కరిని సంపాదించుతా, ఒక్కరు ఎవరయ్యా అంటే గురువు. చాలా మూటలు చేసుకుంటారు, ఒక్క దెబ్బకు మూడు పిట్టలు. అది కాదు, ఒక్క గురువును సంపాదించావా ముగ్గురు మూర్తులు నీ వశమవుతున్నారు. ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఒక మొదటిగా చెప్తుంటారు ఒక దెబ్బకు మూడు పిట్టలు అంటే మొదటిగా చెప్పారు. కానీ ఆధ్యాత్మికంగా ఏం చెప్పారంటే ఒక్కరిని సంపాదించు నీవు నీ జన్మాంతరంలో, ఆ ఒక్కడే నీకు మూల విరాట్ స్వరూపుడై ఈ యొక్క సృష్టి స్థితి లయకారుని అందించేటువంటి శక్తి ఒక గురుదేవునికే ఉన్నది. ఆ గురువే శ్రీ సద్గురు శంభులింగేశ్వర స్వాముల వారు. కాబట్టి మహానుభావులు ఎక్కడ శంభులింగేశ్వర స్వాముల వారు? మహారాష్ట్ర. మరి ఆయన గురువు ఎవరు?
యోగి రాజేంద్ర తపోరత్న స్వామి. ఆయనకు శంభులింగ యోగి రాజేంద్ర తపోరత్న స్వామి గురువెవరు? చెన్నవీర తపస్యోగి. వారి గురువెవరు? పదహారు మంది గురువులు. ఆ మూలమే సిద్ధరామేశ్వర స్వామి. అందులోనే మేమందరం కూడా ఈరోజు ఉన్నాం. అంటే వారి దాసాను దాసులుగా ఈరోజు మహారాష్ట్ర ఎక్కడా, ఆంధ్ర ఎక్కడా, ఈరోజు మూడు వందల నలభై కిలోమీటర్లు ఈ నుంచి లెక్కేసుకుంటే మూడు వందల ఎనభై కిలోమీటర్లు సోలాపూర్. మరి సోలాపూర్ ఎక్కడా, ఆంధ్ర ఎక్కడా? మరి మా గురుదేవులు శ్రీ సద్గురు పరిపూర్ణ నాగలింగేశ్వర స్వాముల వారు ఒక్క దెబ్బకు మూడు పిట్టలు అన్నట్లు ఒకే ఒక్కడై విరాజిల్లి ప్రకాశవంతంగా ఎదిగినటువంటి నా గురుదేవులు, గర్వంగా చెప్తున్నాను ఈరోజు, నా గురుదేవులు అందించినటువంటి ఈ బ్రహ్మ విద్య, ఈ బ్రహ్మోపదేశము ఆయన ఒక్కడు మహారాష్ట్ర తీసుకొస్తే ఈరోజు శాఖోప శాఖలుగా ఈరోజు కర్నూలులో మఠాలు, మా మఠాలు ఎన్ని విరాజిల్లుతున్నాయంటే నలుమూల నాలుగైనాయి. ఒకటి కలుకుంట్ల, ఒకటి నెరవాడ, ఒకటి టేకూరు, ఒకటి జూటూరు, ఇంకొకటి బంగ్లా, ఇంకొకటి చెన్నాపూర్. అంటే ఎన్ని విస్తరిస్తున్నారంటే మా గురుదేవుల ఘనత ఇంత వర్ణించడానికి సాధ్యం కాదు. ఒక్కరే, ఒకే ఒక్కడు. కాబట్టి ఇవాళ గురువులు వేరు కావచ్చు, బోధలు వేరు కావచ్చు, కానీ మార్గం మాత్రం ఒకటే. ఆ ఒక్కటితోనే మనం అందరం కూడా విరాజిల్లాలి తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి ఎన్ని ఇవన్నీ ఎక్కడున్నాయి చెప్పాను. ఒక్క దెబ్బకు మూడు పిట్టలు అన్నట్టు గురుదేవులు ఈ రోజుకు దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు కార్తీక పౌర్ణమి రోజు, ఇది ఎన్నో నెల? పదకొండవ నెల, పదకొండవ నెల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గురుదేవులు పరంపరించి ఈరోజు విస్తరింపజేసి మొత్తం కూడా ఈరోజు తన మనమలు, ఆయన మనమలు ఆకాష్ మహారాజు గారు, ప్రసాద్ మహారాజు గారు, స్వామి కుమారులు ఆనంద్ మహారాజు గారు, ఇంకొక కుమారుడు పరంపరించాడు. ఇద్దరు కుమారులు, ఇద్దరు కూతురు గురుదేవులు.
ఎంత చక్కని మహామృతమైనటువంటి అమ్మగారు. ఈరోజు అమ్మగారికి తొంభై ఐదు తొంభై ఆరు ఏళ్ళ సంవత్సరం పడుతుంది అమ్మకు. తొంభై ఆరు ఏళ్ళు పైన ఉన్నాయి అమ్మగారికి. మేము పోతే మా కొరకు అమ్మ ఆవు ఆవులు ఏ విధంగా కొండకు పోతే దూడలు ఏ విధంగా తల్లి కొరకు వేచి చూస్తాయో, ఆ విధంగా పిల్ల కొరకు తల్లి, తల్లి కొరకు పిల్ల చూసినట్లు మేము పోతూ ఉన్నామంటే, అమ్మ మా కొరకు అన్ని ఆతిథ్యం తయారు చేసి మాకు సుసిమెత్తగా అందిస్తుంది మా తల్లి. జన్మనిచ్చిన తల్లి కూడా చేయదు ఆ సేవ. అందుకే గురు రుణాన్ని గురు రుణాన్ని వారి శిష్యుని చర్మం ఒలిసి గురు పాదములు తగిలించుకున్నా తక్కువే అవుతుందని శాస్త్రం చెప్తూ ఉన్నది.